Achanta అంటే ముందుగా గుర్తొచ్చేది శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయం కదండి. అదే విధంగా ఆచంట అంటే పెట్టింది పేరు పెంకుటిళ్లకు, లోగిలిళ్లకు. అలాంటి లోగిళ్ళు కనుమరుగైపోతున్నాయండి. ఇప్పుడు ఆధునికంగా మనుషులు బిల్డింగ్ల వైపు పరుగులు తీస్తున్నారు. ఇప్పుడు కట్టిన బిల్డింగ్లు 10-15 ఏళ్లకే బీటలు తీసేస్తున్నాయి. అంటే అంతా కల్తీమయం అయిపోయింది. అలాంటిది మన ఆచంటలో 100 సంవత్సరాలైన చెక్కు చెదరని అందమైన బొమ్మరిల్లు ఉందండి. ఈ ఇంటిని చూద్దాం, ఇంటి విశేషాల గురించి కూడా తెలుసు. మనతో పాటు వజ్జల ఉష గారు ఉన్నారండి. ఆవిడని అడిగి వారి ఇంటి విశేషాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
100 సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా మీ వారసత్వ సంపదను కాపాడుతూ వచ్చారు. ఈ ఇంటి మెయింటెనెన్స్ ఎలా జరుగుతుంది, అలానే మీ ఇంటి విశేషాలన్నీ కూడా మా ATHMEEYA GODAVARI ఇల్లుకి వ్యూవర్స్ కి చూపిస్తారు అని కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి. రండి మా ఇల్లు చూద్దాం.
ముందుగా మనం ఇది వరండా అండి. బయట పూర్వం పెంకుటిళ్ళకి ఏంటంటే ఎవరు వచ్చినా సరే చక్కగా బయట కూర్చోవడానికి ఇలాంటి మెట్లు అయితే కట్టేవాళ్ళు, నిర్మించేవాళ్ళు. ఇప్పుడు చిన్న చిన్న మెట్లు కూడా ఉండటం, బయట ప్లేస్ అనేది ఉండటం చాలా కష్టమైపోయింది.
అరుగులు ఇవి.
అరుగులండి ఇవి. 10 మంది వచ్చినా చక్కగా బయట కూర్చుని ఆడుకోవడానికి పిల్లలు బాగుంటది.
అవునండి. మా ఇల్లు చూద్దాం రండి.
మనం ఇంట్లోపలికి ఎంటర్ అయ్యే ముందు ముందుగా మనం ఇంటి గుమ్మం గురించి తెలుసుకుందామండి. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇది కూడా అప్పటి ఇల్లు కట్టినప్పుడు పెట్టిందేనండి.
అవునండి, ఇల్లు కట్టినప్పుడే పెట్టిందండి. ఈ ఇంటికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పటి గుమ్మాలు కాబట్టి ఇవి స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇది గొడుగు బల్లలు అనేవారండి మా మావయ్య గారు వాళ్ళు చెప్పేవారు మాకు. అప్పుడు పూర్వం వడ్రంగి మేస్త్రీలు అని ఉండేవారు కదండి, వాళ్ళు మిషన్ తో కాకుండా చేత్తో ఇవన్నీ డిజైన్లన్నీ చెక్కేవారని చెప్పారండి.
ఈ తలుపులు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి. అదే విధంగా ఏదో తలుపులు పెట్టామని కాకుండా చక్కగా అందమైన డిజైన్స్ కూడా వచ్చాయి ఈ తలుపులు కూడా.
అవునండి. ఇవి అదే అండి, ప్రతి సంవత్సరం కూడా వీటికి పెయింట్లు అవి వేయించి ఇలాగ డిజైన్లు అవి పెట్టే వాళ్ళు చేత్తో చెక్కేవారండి ఇవన్నీ కూడాను. వాటికి మేము ఇలాగ అందంగా పెయింటింగ్లు అవి వేయించేవారు మా వారు.
ఇలాంటి పాత పెంకుటిళ్ళకి పాత ఇళ్ళకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, తలుపులు చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. జస్ట్ ఒక డోర్ ఇలా గెంటినా కూడా రాదు అది. కానీ ఈజీ మెథడ్ ఏంటంటే ఒక డోర్ ఇలా అని ఇలా అనగానే వచ్చేస్తాయి.
అవునండి.
ఆ లోపలికి వెళ్ళి లోపల చూద్దాం.
ఈ ఇంటికి సంబంధించిన వారసులు ఎంతమంది ఉంటారండి? అంటే ఈ ఇంటి యజమానికి సంబంధించిన తాలూకా వంశవృక్షం.
అయితే ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించిన వారసుల గురించి చెప్పాలంటే ముందు ముఖ్యంగా మా మావయ్య గారి తండ్రి గారు అయినటువంటి వజ్జల సత్యనారాయణ గారి గురించి చెప్పాలండి. ఆయనకి 5 కుమారులండి, ఒక కుమార్తె. ఆయన సంతానంలో నాలుగో సంతానం అయినటువంటి వజ్జల సుబ్బారావు గారు మా మావయ్య గారు. ఆయన పెద్ద కుమారుడు వజ్జల నాగేంద్ర గారు మా బావగారు అండి, పెద్ద బావగారు. ఈయన వైజాగ్ వాస్తవ్యులు. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. మా మావయ్య గారికి 3 కుమారులండి, ఒక కుమార్తె. పెద్దవారు మా బావగారు మా నాగేంద్రన్ గారు, వజ్జల నాగేంద్రన్ గారు. రెండో బావగారు వైజాగ్లోనే ఉంటారు వారు కూడాను. వారి పేరు ప్రభాకర్ గారు. మూడో సంతానం మా వారు రామచంద్రరావు గారు. మా ఆడపడుచు గారు కుసుమ, మంగలక్ష్మి కుసుమ గారు, ఆవిడ కూడా వైజాగేనండి.
నాగేంద్రన్ గారు, మీరు పుట్టి పెరిగింది ఇక్కడేనండి?
ఇక్కడేనండి.
ఈ ఇంట్లోనే కదా?
ఇక్కడ అంటే ఈ ఇంట్లో పుట్టలేదు, వెస్ట్ తణుకు దగ్గర తూర్పు విప్పర్లో పుట్టాను.
ఎన్ని సంవత్సరాల వరకు ఈ ఇంట్లో ఉన్నారు? అంటే మీరు వైజాగ్ లో సెటిల్ అయిపోయారు అంటున్నారు కదా.
నేను ఇంచుమించుగా 74 వరకు ఇక్కడ ఉన్నాను. 74 తర్వాత బయటికి వెళ్ళిపోయాను.
అప్పుడు చిన్నప్పుడు మీ ఈ ఇంటితో పెనవేసుకున్న ఏదన్నా మధుర అనుభూతులు ఏమన్నా ఉంటే మాకు షేర్ చేయండి.
మధుర అనుభూతులు అంటే మా అన్నదమ్ములు అందరూ శుభ్రంగా ఆడుకునే వాళ్ళం. ఆడుకుంటాం మామూలు ఆటలు కాదు అసలు. ముగ్గురు అన్నదమ్ములు ఒక రూమ్లో కూర్చుని కొట్టుకున్నట్టు కొట్టుకుంటా అంటే కొట్టుకుంటాం కదా, అంత సరదాగా ఉండేవాళ్ళం. అది ఆడుకుంటాలు ఈ మా చిన్నప్పుడు బొంగరాల ఆటలు, ఈ గోళీకాయల ఆటలు అలాంటివన్నీ ఆడుకుంటా ఈ బాల్ ఆట, ఇది ఏం బాల్ అంటారు మన పెంకులు, ఏడు పెంకుల ఆటలు, ఇలాంటివన్నీ ఆడుకుంటూ చాలా సరదాగా ఉండేవాళ్ళం.
ఆ ఇంటికున్న స్పెషాలిటీ ఏంటంటే అండి, పిల్లలు ఆడుకోవడానికి బయటకు కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పెద్ద వాకిలి అయితే ఇక్కడే ఉంది, ఇంటి లోపలే ఉంది.
మా పెదనాన్నగారు అబ్బాయిలు, మా బాబాయ్ గారు అబ్బాయిలు అందరం కూడా అందరం కలిసి ఇక్కడే ఆడుకునేవాళ్ళం. బయటకి ఎక్కడికి కూడా వెళ్ళవలసిన అవసరం వచ్చేది కాదు.
మీకు బాగా నచ్చింది అంటే ప్రతి మనిషికి తన ఇంటితో ఒక ఏదన్నా ఒక కార్నర్, ఒక ప్లేస్ అనేది చాలా ఇష్టమై ఉంటది కదండి. మీకు ఈ ఇంట్లో బాగా నచ్చిన ప్లేస్?
ఇంట్లో బాగా ప్లేస్ అంటే ఈ ఇల్లు, మా సొంత
ఈ హాల్. ఈ హాల్.
మొత్తం ఈ ఇల్లు మొత్తం. ఫస్ట్ ఉండేది ఆ లోపల డాబా ఒకటి ఉంది, ఆ డాబాలో ఉండేవాళ్ళం మా చిన్నప్పుడు. తర్వాత అందరూ విడిపోయిన తర్వాత మాకు ఇల్లు వచ్చింది. ఈ ఇంట్లో చాలా కాలం గడిపాం.
ఆచంట మన ఇల్లు అని గుర్తు రాగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటండి మీకు?
Achanta ఇల్లు అంటే మనకి ఇల్లును, తర్వాత మా నాన్నగారు వాళ్ళు ఉన్నప్పుడు ఏదో నేను ఎప్పుడో వచ్చినా వారం రోజులు ఉన్నా సరదాగా అలాగే మాట్లాడుకుంటాం, కబుర్లు చెప్పుకుని వెళ్ళిపోయేవాళ్ళం.
మీరు ఏం చేస్తూ ఉంటారండి వైజాగ్లో?
వైజాగ్లో ఇప్పుడు ప్రస్తుతానికి నేను రిటైర్మెంట్ అయిపోయి ఖాళీగానే ఉన్నాను. ఇంతకుముందు నేను క్వాలిటీ ఇంజనీర్ కింద పనిచేశాను, సివిల్.
ప్రొఫెషన్?
ఇంచుమించుగా నేను 30 సంవత్సరాలు సర్వీస్ చేశాను. ఫస్ట్ నేను నా సర్వీసు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో సూపర్వైజర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టెక్నీషియను అలాగ అంచెంచెల కింద లాస్ట్కి వచ్చేవాడికి నేను క్వాలిటీ సీనియర్ ఇంజనీర్ తోటి రిటైర్మెంట్ అయ్యాను. గుజరాత్ నా రిటైర్మెంట్ గుజరాత్. నేను ఎక్కువ వర్క్ చేసింది కేరళ, గుజరాత్. కేరళలో 10 సంవత్సరాలు, గుజరాత్లో 10 సంవత్సరాలు చేశాను. మిగిలినంతా రాజమండ్రి, శ్రీకాకుళం, తర్వాత చిన్న చిన్న ఊర్లో సంవత్సరం 2 సంవత్సరాలు అలాగా చేశాను.
మీరు ఇప్పుడు సిటీలో ఏంటంటే అపార్ట్మెంట్స్ లేదా బిల్డింగ్స్ లోనే ఉంటారు కదండి, ఆ కల్చర్ కి పెంకుటింట్లో ఉండే కల్చర్ కి తేడా ఏంటి?
పెంకుటింట్లో ఉన్న కల్చర్ చాలా కూల్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత డాబా ఇంట్లో వేడిగాను ఫ్యాన్ లేకపోయినా ఉండలేం. పెంకుటింట్లో ఫ్యాన్ లేకపోయినా కానీ ఉండగలం. శీతాకాలం వచ్చిందంటే ఇంకా ఫ్యాన్ లేకపోయినా కూడా దుప్పటి కప్పుకోవాలి. అక్కడ పెంకుటింట్లో ఉంటే దుప్పటి కూడా అవసరం లేదు వేసవకాలం శీతాకాలం వచ్చింది.
పెంకుటింట్లో ఉన్న సౌలభ్యం ఏంటంటే అండి, వేసవకాలం చల్లగాను శీతాకాలం వెచ్చగాను ఉంటుంది. ఈ మరి దానికి పాటి మట్టి అనే మెటీరియలే మెయిన్ అంటారు కదండి.
అది తర్వాత సున్నం, మన దాన్ని ఏం సున్నం బెల్లం అదే వేసి తయారు చేసే దాంతో చేయటం వల్ల మీకు.
ఇంకా ఈ ఇల్లు ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుందని ఒక అంచనా?
నాకు తెలిసి మటుకు ఇంకో 20 సంవత్సరాలు వాడుకోవచ్చు, చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటే. ఈ ప్లాస్టింగ్లు అవి చిన్న చిన్నవి చేసుకుంటే ఇంకో 20 సంవత్సరాలు ఈజీగా చేసుకుంటాం.
నమస్తే.
నమస్తే.
ఒక్క నిమిషమే అన్ని. ఇది మా వంటగది అండి.
బాగుందండి, రెన్యువల్ చేయించారు ఇదంతా.
అవునండి, ఇది 2018లో మళ్ళీ ఇది కట్టించుకున్నామండి వంటిల్లు. ఇలా చేయించామండి.
చాలా బాగుంది. ఇంకో విషయం ఏంటంటే వంటగదికి ఇక్కడ ఎక్కువ వెంటిలేషన్ ఉందండి.
అవునండి,
అది చాలా ఇంపార్టెంట్ కదా.
96 సంవత్సరంలో తుఫాన్ వచ్చింది కదండి. అప్పుడు కొన్ని చెక్కలు తడిసిపోయి పాడైపోవడం వల్ల కొన్ని మళ్ళీ వేయించడం జరిగింది. మా వారు మళ్ళీ రిపేర్ చేయించామండి ఇది. అయితే ఈ ఇంటికి వాసాలు, రిఫర్ బద్దలు అవన్నీ కూడా, అంటే చూరుకుండేటటువంటి రిఫర్ బద్దలు అవన్నీ కూడా బాగా దగ్గరగా వేయించడం జరిగిందండి. అప్పట్లో ఉన్న వడ్రంగి మేస్త్రులు కానీ, మా పెద్దవాళ్ళు పూర్వకాలంలో ఉన్న మా పెద్దవాళ్ళ ఆలోచనలు కానీ ఇలా ఉండేవన్నమాట అండి.
అదే విధంగా పెంకుటిల్లు మెయింటెనెన్స్ చేయటం అంటే చాలా కష్టం కదండి. ఇల్లు నేయించాలంటే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నేయిస్తారు మీరు?
అవును. మేము 2-3 సంవత్సరాలకు ఒకసారి ఇల్లు నేయిస్తామండి. మేము 3 సంవత్సరాలకు ఒకసారైనా ఇల్లు పెంకుటిల్లు నేయించాలండి. నేయించకపోతే ఏంటంటే దుమ్ము పడిపోవడం, వర్షాలు వచ్చినప్పుడు ఆ దుమ్మంతా కిందకి రావటం, ఆ వర్షం నీరు ద్వారా బురద నీళ్ళలాగా రావటం, అలాంటివి కొంచెం మనకి ఎలర్జీ లాంటివి రావటం అలా జరుగుతాయండి దుమ్ము వల్ల.
హ్మ్.
కాకపోతే మాకు ఏంటంటే ఈ సరంబి మేము 3 సంవత్సరాలకు ఒకసారి ఇల్లు నేయిస్తాము. ఈ సరంబి ఉండడం వల్ల ఏంటంటే దుమ్ము కూడా మనకు కిందకి రాలదండి.
హ్మ్.
అది రాలకుండా మనం సేఫ్గా ఉంటాము. ఇల్లు కూడా నీట్గా ఉంటుందండి ఈ సరంబి ఉండటం వల్ల.
అవునండి. నేయించినప్పుడల్లా కూడా ఎంత ఎక్స్‌పెన్సెస్ అవుతున్నాయండి? అమౌంట్ ఎంత అవుతుంది?
అంటే పూర్వకాలం అయితే 9,000, 10,000 అలా అయ్యేదండి మొత్తం ఇంటికి.
హ్మ్.
ఇప్పుడైతే ఈ సంవత్సరం మేము నేయిద్దామని అడిగితే 23,000 అడిగారండి.
ఇల్లు నేయించడం కోసం.
ఇల్లు నేయించడం వల్ల.
హ్మ్.
అయితే మనము నేయించలేదనుకోండి, దానివల్ల మనకు కూడా ఇదే కదా!
హ్మ్.
పెంకుటిల్లు ఈ ఇంటి కింద మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత సేఫ్టీగా పెద్దవాళ్ళు కట్టించిన ఇంట్లో ఇలా ఉంటున్నాము అంటే అది వాళ్ళ చలవ. ఈ ఇల్లు ఇలా ఉండడం వల్ల కూడా మనం ఆనందంగా, సంతోషంగా ఉంటున్నాం ఇందులోను. అయితే దీన్ని శుభ్రపరచుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా చాలా ఉంది కాబట్టి మేము 3 సంవత్సరాలకు ఒకసారి ఇల్లు అది నేయిస్తూ ఉంటామండి.
హ్మ్. హ్మ్. అలా నేయించకపోయినా కూడా అండి వర్షపు వాటర్ పడి ఎంత వాల్యుబుల్ చెక్క వుడ్ మొత్తం పాడైపోతది.
<clears throat> అవును. అంటే అవునండి.
తడిసిపోయి.
నేయించకపోవడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా కోతులొచ్చినప్పుడు పెంకులు లేచిపోవటం, పెంకులు చితికిపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి పెంకులు తప్పుకున్నప్పుడు ఆ మధ్యలో నుంచి వర్షాలు కురిసినప్పుడు ఆ వర్షపు నీరు సరంబిల మీద పడటం, సరంబి పాడైపోవడం చెక్కలవి అలాంటివి జరుగుతూ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
అందుచేత మనం 3 సంవత్సరాలకోసారి ఇల్లు నేయించుకోవడం తప్పనిసరి.
హ్మ్. ఇప్పుడు నేత కార్మికులు కూడా కనుమరుగైపోతున్నారు కదండీ. అంటే పెంకుటిల్లు కనుమరుగైపోతున్నాయి. ఇల్లు నేసే వాళ్ళు కూడా చాలా రేర్ అయిపోతున్నారు.
అవును. <clears throat> అవునండి.
మాకు ఈ ఇల్లు నేయడానికి ఇద్దరే మనుషులు ఉన్నారండి. శ్రీను, తర్వాత వాళ్ళ నాన్నగారు ఒక ఆయన, ఇద్దరు వస్తారనమాట అండి. ఇద్దరు వచ్చి ప్రతి 3 సంవత్సరాలకో 4 సంవత్సరాలకో మాకు ఇల్లు నేసి పెడుతూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఊళ్ళో వాళ్ళిద్దరే కనపడుతున్నారండి ఇల్లు నేసి వాళ్ళు. అదే దానివల్ల కొంచెం మేము ఇబ్బంది కూడా పడుతున్నాం. ఎందుకంటే వీళ్ళ తర్వాత ఏంటా అనేది మనకి ప్రశ్నార్థకమే కదా. ఈ ఇంటికి ఇటువైపు తులసి కోట ఉండేదండి. ఇదంతా ఈ పెరడంతా కూడా లోపలికి కిందకు ఉండేదండి. తర్వాత వాస్తు ప్రకారం ఇక్కడ నేల షెడ్ ఉండేది ఇటువైపు. నైరుతి మూల అలా ఉండకూడదు, ఇంకా పెంకుటింటి కంటే ఎత్తుగా ఏదైనా కట్టాలన్న తర్వాత ఇది కట్టించామండి. తర్వాత 2 గదులు డాబా వేయడం జరిగింది. పూర్వం ఈ తులసి కోట ఈ 2 మెట్లు కిందకు ఉండేవండి, పెరడు కిందకు ఉండేది. దాన్ని ఎత్తు చేయడం జరిగింది. ఆ తులసి కోట మీద మళ్ళీ ఈ తులసి కోట కట్టించుకున్నామండి.
ఇదంతా ఖాళీ స్పేస్ ఉండేదండి అప్పట్లో.
అవునండి, ఇదంతా రేకుల షెడ్ ఉండి నీళ్లు కాచుకునే వాళ్ళం అనమాట అండి పొయ్యి మీద. ఇటువైపు ఏమో ఈ మూల దాలిగది ఉండేదండి ఆ చివర. అంటే ఇంక ఏ వాటా కా వాటా విడగొట్టిన తర్వాత మాకు అటువైపు బాత్రూములు కట్టడం జరిగింది అనమాట.
ఉషా గారు, ఇంత చక్కటి మీ బొమ్మరిల్లుని మా ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరితో కూడా పంచుకున్నందుకు ATHMEEYA GODAVARI తరపు నుంచి ధన్యవాదములండి.
ధన్యవాదాలండి.
చూసారు కదండి మన అందమైన బొమ్మరిల్లుని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటినీ కూడా ఆదరించాలంటే కనుక ATHMEEYA GODAVARI ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.